ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో ఒక్కొక్కటి బయటకు వస్తుంటే అసలు షాకింగ్గా ఉంది. ఎంతో కష్టపడి మెడిసిన్ చేసి ఎండి అవ్వాలని లేదా ఎంఎస్ అవ్వాలని చెప్పేసి పీజీ టెస్టులు రాసి దానిలో మంచి ర్యాంక్ సంపాదించుకుని అక్కడున్న వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు. అసలు డాక్టర్ చదవడం అంటేనే చాలా గొప్ప విషయం. ఎందుకనంటే అటు మెరిట్లో రావాలన్నా, మేనేజ్మెంట్ కోటాలో ఉండాలన్నా ఎంతో కష్టపడి చదువుకోవాలి. ఒక డిగ్రీ మనకు అందింది అంటే దాని వెనకాల ఎంతో కృషి ఉంటుంది. పైగా డాక్టర్ విషయంలోకి వచ్చినట్టయితే పక్క వాళ్ళకి సేవ చెయ్యాలి అన్న దృక్పథం కూడా ఉంటుంది. ఎందుకనంటే మనం సాధారణంగా హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్ వాసనని మనం భరించలేం. అలాంటిది డాక్టర్లు 24 గంటలు అదే ఎన్విరాన్మెంట్లో వాళ్ళు బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాళ్ళకి ఎంతో కొంత సేవా గుణం ఎంతో నర నరాల్లో జీర్ణించుకుపోతే తప్ప ఆ వృత్తిలోకి అడుగు పెట్టరు. అయితే అక్కడ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్న నిజాలు వింటే గగురు పడవలసిందే. ఏంటంటే కష్టపడి వాళ్ళ చేత 16 గంటలు 18 గంటల గొడ్డు చాకరీ చేయించడమే కాకుండా పరీక్షలని చెప్పి, రికార్డులని చెప్పి, ప్రాక్టికల్స్ అని చెప్పి వాళ్ళ చేత నానా రకాల డాక్యుమెంట్స్, థీసిస్ తయారు చేయించి ఆ తర్వాత అవన్నీ కలెక్ట్ చేసుకుని వాటన్నిటినీ కూడా వేరే మేనేజ్మెంట్ కోటా స్టూడెంట్స్కి అమ్మేయడం జరుగుతుందట. అంతేకాకుండా వాళ్ళు ఏదైనా ఎదురు చెప్తే ప్రాక్టికల్స్లో వాళ్ళకి మార్కులు తీసేయడం జరుగుతుందట. అంతేకాదు ఫ్రెండ్స్, ఒకవేళ కనుక వాళ్ళు శారీరకంగా లొంగకపోతే మళ్ళీ వాళ్ళని కూడా ఎంతో నరకం చూపించేవారట. ఇవన్నీ కూడా బాధితురాలికి సంబంధించిన ఒక స్నేహితురాలు చెప్పింది. అయితే కొన్ని కొన్ని చూసి చూడనట్టు మేము ముందుకు వెళ్ళిపోతుంటాం. మా పరిధిలో లేని పనులు మేము ఒక్కొక్కసారి చెయ్యలేని పరిస్థితులున్నా చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మా చదువు కూడా ఇటువంటి నీచుల చేతుల్లో నాశనం అయిపోతుంది. కానీ చేసేది ఏమీ లేదు. కానీ ఇప్పుడు మేమందరం కూడా మేల్కొన్నాం. ఇక నుంచి మాకు అటువంటి విషయాల్లో ఏదైనా సరే మేము ముందడుగు వేస్తాం. అయితే ముఖ్యంగా ప్రభుత్వం దీనికి స్పందించాలి. ప్రభుత్వం అస్సలు స్పందించడం లేదు అంటూ ఆమె తన బాధను బయటపెట్టింది.